ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముద్దాడ రవిచంద్ర గారిని టీటీడీ ఈవోగా నియమింపజేశారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా బీసీలకు పెద్దపీట వేస్తూ, అణగారిన బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఉంటే అది జీర్ణించుకోలేనటువంటి వైసీపీ ప్రభుత్వం గతంలో అధికారంలో ఉండగా ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లని ఇరవై శాతాన్ని కుదించి పదహారు వేల ఎనిమిది వందల పదవులు బీసీలు దక్కకుండా చేశారు. బీసీలపై అనేకమైనటువంటి దాడులు చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా బీసీలందరికీ కూడా మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఈ రోజున వారందరినీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉంటే మరి ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాల నుంచి వారు ఉన్నతమైనటువంటి చదువులు చదివి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున మరి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క సేవకి అక్కడ ఈవోగా నియమితులైతే దాన్ని హర్షించాల్సింది పోయి, స్వాగతించాల్సింది పోయి ఆయన మీద లేనిపోని నిందలు వేస్తూ అవహేళన చేస్తూ వారి యొక్క అహంకారాన్ని చూపిస్తున్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు గతంలో వారు మిత్రుడు మారేష్ గారు చెప్పినట్టు వెంకటేశ్వర స్వామిని రాయితో పోల్చిన వారు, క్రిస్టియానిటీని నమ్ముకున్న వారు నాయకత్వంలో టీటీడీ చైర్మన్ ఉండగా అనేకమైనటువంటి అవకతవకలు అక్కడ చేసి మరి ఈ రోజున అరెస్ట్ అయ్యి వచ్చిన అలాంటి వ్యక్తులు ఈ రోజున టీటీడీ అంతా కూడా ప్రక్షాళన చేస్తూ ఏదైతే దెబ్బతిన్నటువంటి యొక్క ధర్మాన్ని రక్షించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టి ఒక బీసీ వ్యక్తిని అక్కడ అవకాశం ఇస్తే దాని మీద ఈ రకంగా అవాకులు చవాకులు పేలుతున్నారు కరుణాకర్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి, గతంలో కూడా వెంకటేశ్వర స్వామి మీద మరి నిందలేసి ఆ యొక్క విశిష్టతను పోగొట్టుకోవాలనుకున్న వాళ్ళ యొక్క పరిస్థితులు ఏమయ్యాయో చరిత్ర చెప్తా ఉంది. దయచేసి దేవుడితోటి ఆటలాడొద్దు, బీసీలతోటి ఆటలాడొద్దు. మరి ఆంధ్ర రాష్ట్రంలో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలు ఖచ్చితంగా మీకు మరీ రానున్న రోజులు ఇంకా ఇంకా బుద్ధి చెప్తారని బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై బీసీ.